మిమ్మల్ని నేను ప్రశ్నించినప్పుడు మీరు నాకు ఇచ్చినటువంటి సమాధానం ప్రతి ఒక్కరు కూడా అద్భుతంగా ఉంది, అద్వితీయంగా ఉంది. ప్రజలు పోతే నాయనా మాకివ్వు అని చెప్పి ఆడవాళ్ళు కూడా ముందుకొచ్చి సంతకాలు ఫలానా దానికోసమని అడిగిన వెంటనే కాదనకుండా పబ్లిక్ మా ఫోటోలు ఏమైనా తీసుకోండి, మీరు మా పథకాలు ఏమవుతాయని భయం లేకుండా కూడా అద్భుతంగా సంతకాలు సేకరించినటువంటి నాయకులతో పాటు చేసినటువంటి ప్రజలకు కూడా దాని ధన్యవాదాలు మీ తరఫున తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే అద్భుతంగా ఎక్కడ లేనటువంటి ప్రజా వ్యతిరేకత ఈరోజు ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం కూడగట్టుకుంది. ఈరోజు వాళ్ళు చేస్తున్నటువంటి మోసాలు ప్రజల్లో బాగా అర్థం చేసుకున్నారు. మీకు కూడా ఆ రోజు చెప్పాను, అయ్యా ఇచ్చే బర్రె నేర్చుకోయితే తన్నే గాడిద నేర్చుకోక, ఆ గాడిద ఈరోజు ఏం చేస్తా ఉందో మీకు తెలుసు, ఆ గాడిద ఎవరో మీకు తెలుసు. ఆయన ఈరోజు మాయమాటలు చెప్పి ఆ రోజు ప్రజలకందరికీ చక్రపాణి రెడ్డి వర్ధన్ బ్యాంకులో సొమ్ము తిన్నాడు, శ్రీశైలాన్ని దోచుకున్నాడు అని ఏమైనా బుడ్డా రాజశేఖర రెడ్డి మళ్ళా ఛాలెంజ్ చేస్తానా? బుడ్డా రాజశేఖర రెడ్డి నా ఎంటుక వెనుకలేదు, నా ఎంటికలు ఎంచుకోవడానికి పోయినావు తప్ప నువ్వు ఆ ఎంటికలు నా ఎంటికలు ఎంచుకోవడానికి లెక్క పెట్టుకుంటూ కూర్చున్నావు తప్ప చక్రపాణి రెడ్డి ప్రతి ఎంటిక ఒక సైనికుడే. దీంట్లో ప్రతి ఎంటిక కూడా ఒక సైనికుల్లాగా చెప్తా ఉన్నా, నీ మాదిరి దోచుకుంటా మోసాలు చేసుకుంటా వర్ధన్ బ్యాంకు దోచుకునే ఉన్నావు. నీకు దమ్ముందా? నీకు సిగ్గుందా? నీకు మానం ఉందా? నీకు మర్యాద ఉందా? నీకు మర్యాద ఏమాత్రం ఉంటే ఇప్పటికి నన్ను జైల్లో పెట్టినాను. నేను నిజంగా తప్పు చేసింటే మోసం అన్నీ మీ నాయకుల లక్షణాలు నీకు వచ్చినాయి. మీ నాయకుడు ఏ విధంగా అబద్ధాలాడి మోసం చేశాడో నువ్వు కూడా ప్రజలకు మోసం చేశావు. త్వరలో నీకు బుద్ధి చెప్పే రోజు స్థానిక సంస్థల ఎలక్షన్లో బుద్ధి చెప్తాం. పోలీసులు అడుగుతా ఉన్నారు, ఇప్పుడు ఇప్పుడు పోలీసులు అడుగుతా ఉన్నారు, కనుక్కుంటున్నారు, మీరేమైనా పోటీ చేస్తారు? పోటీ చేస్తామయ్యా పోలీసులారా, ఖచ్చితంగా చెప్తా ఉన్నాం. పోలీస్ ఇంటెలిజెన్స్ వాళ్ళకి చెప్తా ఉన్నాం, అందరికి గట్టిగా చెప్తా ఉన్నాం, పోలీస్ పోటీ చేస్తాం, మీ అంతు చూస్తాం ఖచ్చితంగా. తెలుగుదేశం నాయకులు అంతు చూస్తాం ఖచ్చితంగా. ఈ విధంగా ప్రజల్లో వ్యతిరేకత సంప సంపాదించినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే ఇది తెలుగుదేశం కూటమి ప్రభుత్వం. నీళ్ళలో దిగినది నాకు సర్టిఫికేట్ ఎవరు ఇవ్వాలయా? నీళ్ళలో దిగినది, నీళ్ళలో దిగి పోతుండేది సర్టిఫికేట్ చూడరు అందరూ. ఇది చక్రపాణి రెడ్డి అంటే సర్టిఫికేట్లు కాదు తెచ్చుకోవడం, సర్టిఫికేట్లు కాదు వచ్చినాడు అది తెచ్చుకుని సర్టిఫికేట్లు అంటే దానికి మళ్ళీ బోర్డు, ఆడ చూసిన బోర్డులు పెద్ద పొడిచినానని చెప్పి అన్ని డ్రామాలు వేషాలు. ఈ విధంగా మనం చేసిన సందర్భాలు గుర్తు చేసుకోవాలి. ఈరోజు జగన్మోహన్ రెడ్డిని